గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న పిఠాపురంలో పెద్ద ఎత్తున మద్యం బాటిల్ దొరికాయి. పవన్ కళ్యాణ్ ఓడించడం కోసం వైసీపీ పెద్ద ఎత్తున మద్యాన్ని, డబ్బుని డంపు చేస్తుంది పిఠాపురానికి అని చెప్పేసి విపక్షాలు ఆరోపిస్తూ ఉన్నాయి. మొన్న పవన్ కళ్యాణ్ నామినేషన్కి వచ్చిన జనసందోహాన్ని చూసిన తర్వాత వైసీపీలో భయం స్టార్ట్ అయింది. వాస్తవానికి టీడీపీ నాయకుడిగా ఉన్నటువంటి వర్మ గత చాలా కాలంగా ఆరోపిస్తూ ఉన్నారు. గొల్లప్రోల్లో చాలా చోట్ల అద్దెకు తీసుకొని, రూములు అద్దెకు తీసుకొని, ఇల్లు అద్దెకు తీసుకొని వైసీపీ నాయకులు క్యాంప్ వేశారు, పెద్ద ఎత్తున డబ్బును పట్టుకొచ్చారు. అలానే పిఠాపురం రాజకీయాల్లో కూడా చాలామంది కడపకి సంబంధించినటువంటి, చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి వైసీపీ నాయకులు, స్మగ్లర్లు, ఎవరైతే అక్రమ వ్యాపారాలు చేసే వాళ్ళంతా వచ్చేసి అక్కడ మకాం వేసి పెద్ద ఎత్తున డబ్బుని, మద్యాన్ని డంప్ చేస్తున్నారని చెప్పేసి. నిజానికి పిఠాపురంలో దొరికిన మద్యం బాటిల్స్ ఇవి పోలీసులు పట్టుకున్నారు. చూడండి, దాదాపు కోటి రూపాయలు ఉంటాయట. అంటే విపక్షాలు చెప్పడం అయితే ఏడు కోట్ల రూపాయల మద్యం బాటిల్స్ అని చెప్తున్నారు. పెద్ద ఎత్తున అంటే డబ్బు, మద్యం ఇవి ఎన్నికల్లో విచ్చలవిడిగా పంచుతున్నారు. ప్రత్యేకించి వైసీపీ కాంటెస్టేషన్ అంతా కూడా పిఠాపురం మీద ఎక్కువ ఉంది. ఎందుకుంది? కుప్పంలో చంద్రబాబు నాయుడిని, తర్వాత పిఠాపురంలో పవన్ కళ్యాణ్ని, మంగళగిరిలో నారా లోకేష్ని ఓడించాలి. ఇంకోటి, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ని ఓడించాలని పర్టికులర్గా ఎందుకు ఎక్కువ దృష్టి పెడుతున్నారు అంటే పవన్ కళ్యాణ్ పొలిటికల్ లైఫ్ని కిల్ చేయాలి. గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన అంటే కూటమిగా పోటీ చేయలేదు, జనసేన ఒంటరిగా పోటీ చేసింది. ఆ రోజు రెండు చోట్ల పవన్ కళ్యాణ్ పోటీ చేశాడు, భీమవరంలోను గాజువాకలోను. అక్కడ రెండు చోట్ల ఆ రోజు ఓడిపోయాడు. అంటే ఈ ఆలయం కూటమి తరపున పోటీ చేస్తున్నాడు. అక్కడ tdp - janasena కలిశాయి, సో బీజేపీ కూడా కలిసింది. రెండోది, ఆ మూడు పార్టీలు కలిసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉంటుంది అంటానికి రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ చూపిస్తున్నాయి. రెండోది, ఇంతకుముందు కంటే ఇప్పుడు పరిస్థితుల్లో వేరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని సీఎంగా ఆల్రెడీ చూశారు. జగన్మోహన్ రెడ్డి మీద గతంలో ఉన్న సింపతి ఏదైతే ఉందో, రాజశేఖర రెడ్డి కొడుకు ఒకసారి అధికారం ఇచ్చి చూడాలి, అతను ఎలా చూస్తాడో చూడాలి అని చెప్పేసి అనే సింపతి లేదు. పైగా ఎంతో కొంత వ్యతిరేకత ఉంటుంది. కాబట్టి ఇవన్నీ వైసీపీకి నెగిటివ్గా ఉన్న టైంలో అంత అందులోనూ పవన్ కళ్యాణ్కి మన నామినేషన్కి వచ్చిన జనాన్ని చూసిన తర్వాత వైసీపీ ఒక రకంగా షాక్లో ఉందని చెప్పాలి, ఘోరమైన షాక్లో ఉంది. సో పవన్ కళ్యాణ్ పెద్ద మెజార్టీతో గెలవబోతున్నాడు. పవన్ కళ్యాణ్ ఓడించాలి, పవన్ కళ్యాణ్ పొలిటికల్ లైఫ్ కిల్ చేయాలి, జనసేన అనేది అసెంబ్లీలో లేకుండా చేయాలి. రెండో, జనసేన అనే పొలిటికల్ పార్టీ కూడా ఏపీ రాజకీయాల్లోకి వచ్చేస్తే, ఇన్నాళ్ళు జనసేన రెండు వేల పద్నాలుగు నుంచి ఉంది, కానీ అసెంబ్లీలో లేకపోవడం వల్ల దానికి ఒక పొలిటికల్ ప్లాట్ఫామ్ లేకుండా పోయింది. కానీ ఇప్పుడు అసెంబ్లీలోకి కనుక పవన్ కళ్యాణ్ వచ్చేస్తే జనసేన అనే ఒక ముద్ర ఏపీ రాజకీయాల మీద పడితే రేపు రాబోయే కాలంలో వైసీపీ ఓట్ బ్యాంక్ని జనసేన లాగేసుకునే అవకాశం ఉంటుంది. రేపు కూటమి అధికారంలోకి వస్తే చంద్రబాబు నాయుడు సీఎం అయితే చంద్రబాబు మీద జగన్ మాత్రమే ఫైట్ చేయడు. ఈవెన్ కూటమిలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ కూడా ఎన్ఆర్ టీడీపీతో పొత్తులో ఉంటాడు. ఆయన కూడా ఒక సపరేట్ పార్టీని పెట్టుకున్నాడు కాబట్టి ఆయన పార్టీని అధికారం తెచ్చుకోవడం కోసం ఆయన ప్రభుత్వ వ్యతిరేకత మీద పోరాటం చేస్తూ ఉంటాడు. రేపు ఏ పార్టీకి ఆ పార్టీ విడిపో పోటీ చేసినప్పుడు ప్రభుత్వ వ్యతిరేకతని ఆ రోజు జనసేన వైసీపీ రెండు చీల్చుకుంటే అప్పుడు వైసీపీకి చాలా పెద్ద దెబ్బ అవుతుంది. కాబట్టి జనసేన ఒక రాజకీయ పార్టీ ఏర్పడితే వైసీపీ పొలిటికల్ లైఫ్కి దెబ్బ అయ్యే అవకాశం ఉంటుంది. రెండోది, జగన్ మీద చాలా కేసులు ఉన్నాయి కాబట్టి అధికారం పోతే తను జైలు పోయే పరిస్థితి వస్తే టీడీపీ కాకుండా ఇంకొక రాజకీయ పార్టీ ఎదిగే పార్టీ ఏదంటే జనసేన. జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉంటే, పవన్ కళ్యాణ్ జనంలో ఉంటే ఏ పార్టీ ఎమర్జ్ అవుద్ది, ఏ పార్టీ కిల్ అవుద్ది? సో ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ముందస్తు లెక్కలేసుకుంటున్నాడు. అందుకనే పవన్ కళ్యాణ్ అసెంబ్లీకి రానియొద్దు, ఇప్పుడు కూడా ఓడిపోతే నువ్వే గెలవలేవు, నీ పార్టీ ఎక్కడని చెప్పి అనొచ్చు కదా. కాబట్టి జనసేన ఏపీ రాజకీయాల్లో ప్రభావం చూపకుండా ఉండాలంటే, అది చిన్నా చితక పార్టీగా మిగిలిపోవాలి అంటే, ఆ ప్రభావం జనం మీద లేకుండా చెయ్యాలి అంటే పవన్ కళ్యాణ్ అసెంబ్లీకి రావద్దు, ఎట్టి పరిస్థితులు రావద్దు. అందుకనే వాస్తవానికి పవన్ కళ్యాణ్ మీద పోటీ చేసే వంగగీత పవన్ కళ్యాణ్కి సరిపోటీ కాదన్న విషయం జగన్మోహన్ రెడ్డి తెలుసు. ఎందుకంటే ఈ వంగగీత రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం నుంచి తన కెరీర్, పొలిటికల్ కెరీర్ స్టార్ట్ చేసింది. అంతకుముందు టీడీపీ అయినప్పటికీ కూడా రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం నుంచి ఎమ్మెల్యే వంగగీత. సో ఆమెకి పొలిటికల్ భిక్ష పెట్టిందే మెగాస్టార్ కుటుంబం, ఆ జనంలోకి వెళ్ళిపోతుంది. కా ఇప్పుడున్న పరిస్థితిలో జనాన్ని మెప్పించి వంగగీతను గెలిపించి పవన్ కళ్యాణ్ ఓడించాలంటే వైసీపీ నమ్ముకుంటుంది డబ్బుని మద్యాన్ని అనేది విపక్షాలు చేస్తున్న ఆరోపణ. కానీ ఏది ఏమైనా ఇప్పుడు వర్మ గారికి ఒకసారి ఫోన్ చేసి ప్రయత్నం చేద్దాం. అందుకే అక్కడ టీడీపీ నేత, మాజీ ఎమ్మెల్యే, ఆయన మొత్తం ఆడ క్యాంపెయినింగ్ మొత్తం చూస్తూ ఉన్నారు. ఆయన చాలా ఆరోపణలు చేస్తూ ఉన్నారు. సో పవన్ కళ్యాణ్కి ఫోన్కి స్పందించే పరిస్థితి ఉంది కాబట్టి ఒకసారి వర్మనైతే మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఒకసారి వర్మ గారికి ఫోన్ చేద్దాం. పిఠాపురంలోనే ఉన్నారు, అక్కడ ఏం జరుగుతుంది ఏంటి అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆయన కూడా చాలా ఆరోపణలు చేస్తూ ఉన్నారు. సార్ నమస్కారం వర్మ గారు, బాగున్నారు సార్?
హలో, చెప్పండి. బాగున్నా.
ఏం సార్ పెద్ద ఎత్తున మద్యం బాటిల్ దొరికాయంట పిఠాపురంలో, ఎవరివి అవి?
ysrcp అభ్యర్థి వంగా గీత గారి మద్యం బాటిల్ ysrcp నాయకుల ఇళ్లలోనే దొరికినాయి.
అవునా? ఎందుకు సార్ అంత పెద్ద ఎత్తున మద్యం, అంటే కోటి రూపాయల మద్యం అని బయటకు వినిపిస్తుంది, ఎంత? ఏ
అంటే కోటి రూపాయలు కాదని దగ్గర దగ్గర ఏడు ఎనిమిది కోట్ల రూపాయలు గోవా మద్యం పిఠాపురం నియోజకవర్గంలో ఉంది. అది దొరికింది, కోటి రూపాయలు మద్యం దొరికింది. ఇంకా చాలా చోట్ల ఉంది. పవన్ కళ్యాణ్ గారిని ఓడించాలన్న ఒక కుట్ర జరుగుతుంది. మందు మందు డబ్బు ఈ రెండింటితో ఓట్లు కొనాలని అనుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీ సపోర్ట్తో, జన సైనికుల సపోర్ట్తో ఏదైతే ఎలక్షన్ జరుగుతుందో ఆయన్ని ఓడించడం ఎవరి తరం కాదు.
ఎందుకు సార్ ఎక్కడా లేనంత మద్యం బాటిల్ కానీ డబ్బు కానీ పిఠాపురంలో ఎందుకు దొరుకుతుంది అన్న మీరు కూడా ఆరోపిస్తున్నారు, ఇంకా పెద్ద ఎత్తున డబ్బు ఉంది, ఇంకా ఏదో ఉంది, రాజ్యంలో ఉంది, అది ఇది అని.
ఇటువంటి వంద వంద అంటే ఇక్కడ అవునండి, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు అభ్యర్థి అవ్వడం వల్ల వాళ్ళ టార్గెట్ ఓడించాలి.
సార్
ఓడించాలన్నప్పుడు ఇటువంటి పనికిమాల పనులన్నీ కూడా చాలా చేస్తున్నారు.
అది అందులో భాగమే ఈ మద్యం అవునండి, డబ్బు అవునండి. ఇంటికి లక్ష ఇస్తా ఉంటున్నారు, లక్ష తీసుకుంటారు, ఓటు గ్లాస్కి వేస్తారు.
ఇంటికి లక్ష, అంత పెద్ద ఎత్తున డబ్బా?
ఇంటికి లక్ష, అంత పెద్ద ఎత్తున డబ్బు ఉందా? అది కూడా చేరిపోయి ఉంది.
సార్ అంటే కాదు సార్, ఇప్పుడు ఏదో మీరు ఒక ఆరోపణ చూశారు మీరు అనంగా, ఏదో కడప నుంచి కొంతమంది స్మగ్లర్లు వచ్చారు, అక్రమ వ్యాపారస్తులు వచ్చారు, లాడ్జీల్లో ఉన్నారు, గొల్లపూర్లో లాడ్జీల్లో ఉన్నారు.
ఓకే అండి. వచ్చారు వచ్చారు అన్ని రకాల తప్పు అన్ని రకాల తప్పుడు వెనక్కి తీసుకోబెడతారు సార్. అన్ని రకాల తప్పుడు కార్యక్రమాలు చేసి గంజాయి స్మగ్లర్స్, తర్వాత లిక్కర్ మాఫియా, వీళ్ళందరూ కూడా ఈ రోజు పిఠాపురాన్ని ఉన్నారు.
అంటే ఇది మీరు రాజకీయంగా చేస్తున్న ఆరోపణ నిజమా?
డ్రగ్స్ మాఫియా నిజమైన నిజమేంటండి, ysrcp కాలనీలో ఎనభై ఎనిమిది ఇల్లు అద్దెకు తీసుకుని ఉన్నారు, గొల్లప్రోల్లో అద్దెకు తీసుకుని ఉన్నారు. వీళ్ళందరూ ఉన్నారు జనాలు అక్కడ లాడ్జీల్లో ఉన్నారు.
మరి
ఆరోపణ కాదు, వాస్తవం లేని ఆరోపణ ఎలా చేస్తారు? ఇదే మందు డబ్బు గురించి నేను పది రోజుల క్రితం ఆరోపణ చేశాను, ఇవాళ దొరికిందా లేదా?
అవును అవును చేశారు చేశారు
అది ఎవరు ఏమైనా పవన్ కళ్యాణ్ ఓడించడం ఎవరి తరం కాదు, ఎవరో పీకలేరు. ఇక్కడ భారీ మెజార్టీతో గెలిపించి తెలుగుదేశం పార్టీ
సార్. ఒక ఫైనల్గా చెప్పండి, ఎంత మెజార్టీ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ రాబోతుంది?
ఊహించని భారీ మెజార్టీతో ఇస్తాం.
అంతేనా?
ఓకే అండి.
Okay, thank you sir. Varma గారు చెప్పిన దాని ప్రకారం పెద్ద ఎత్తున ఇందాక నేను ఏదైతే చెప్పాను వర్మ గారు విపక్షాలు చెప్తున్నాయనేది ఆ విపక్షాల ఆరోపణ అని చెప్పారు. పెద్ద ఎత్తున వైసీపీ నాయకులు గొల్లపూర్లోను తర్వాత పిఠాపురం టౌన్లోను మకాం వేసి పెద్ద ఎత్తున డబ్బుల్ని డంపు చేస్తూ ఉన్నారు. వందల కోట్ల రూపాయలు, ఏడెనిమిది కోట్ల రూపాయలు మద్యమే దొరికిందంటే ఇవాళ ఒక్క రోజులో మద్యం ఏడెనిమిది కోట్లు దొరికింది అంటే ఎంత పెద్ద ఎత్తున పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడించడానికి దృష్టి పెడుతున్నారు. పవన్ కళ్యాణ్ అంటే వైసీపీ ఎంత భయపడుతుంది అనుకోవడానికి ఇది ఒక ఉదాహరణ. ఇంకోటి ఏంటంటే పవన్ కళ్యాణ్ చాలా అగ్రెసివ్గా పోతున్నారు. ఒకేపేమో షర్మిల సునీత అగ్రెసివ్గా జగన్మోహన్ రెడ్డి మీద పోతున్నారు, దాని సమాజాన్ని చెప్పుకునే పరిస్థితి లేదు. ఇంకో ఏపేమో చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ అగ్రెసివ్గా పోతున్నారు, దీన్ని ఎదుర్కొనే పరిస్థితి లేదు. సో చెల్లెళ్ళకి అటు సమాధానం చెప్పుకోలేక వీళ్ళని ఎదుర్కోను లేక వైసీపీ తలామునకలైపోతుంది, సతమతమైపోతుంది, ఇబ్బందుల్లో ఉంది. కాబట్టి వాళ్ళు ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళు గెలవటానికి ఉన్నటువంటి ఏ మార్గాన్ని వదులుకోవడానికి అవకాశం ఉన్న ఏ మార్గాన్ని వదులుకోవడానికి సిద్ధంగా లేరు. కాబట్టి వాళ్ళు డబ్బుని మద్యాన్ని పెద్ద ఎత్తున నమ్ముకున్నారు. ఇది గోవా నుంచి వచ్చిన బాటిల్స్ అట, ఏదేదో కొత్త కొత్త బ్రాండ్లు, అంటే ఏపీలో ఉన్న బ్రాండ్లు కూడా కొత్త ఏలేండి. జే బ్రాండ్ అంటారు, పవర్ స్టార్ అంటారు, తర్వాత త్రీ క్యాపిటల్స్ అంటారు, స్పెషల్ స్టేటస్ అంటారు, ఏదేదో బ్రాండ్లు వైసీపీ అండ్ గత ఐదు సంవత్సరాల కాలంలో ప్రజల చేతుల్లో పెట్టింది. ప్రజల ఆరోగ్యాన్ని క్రియేట్ చేసింది, వాళ్ళ డబ్బును కూలబెట్టింది, వాళ్ళ జీవితాన్ని ఛిద్రం చేసి పడేసింది. ఇవాళ ఏలూరు ఆసుపత్రికి పోయి చూడండి, చాలామంది బాధితులు కనపడతారు. వాళ్ళ బాధితులను ఒకసారి మాట్లాడి చూడండి. అంటే నేను చెప్తున్నాను కాదు, ఎవరైనా పోవచ్చు కదా, నేను లొకేషన్ కూడా చెప్తున్నాను. ఏలూరు గవర్నమెంట్ ఆసుపత్రి, అక్కడికి పోయి అనారోగ్య సమస్యలతో హాస్పిటల్లో అడ్మిట్ అయిన వాళ్ళని మందలించండి. ఈ ఆరోగ్య సమస్యలకు కారణం ఏందని వాళ్ళని అడగండి, వాళ్ళకి వైద్యం చేసిన డాక్టర్లను అడగండి, ఏం చెప్తారు? ఇవాళ ఏపీలో దొరుకుతున్న మద్యం కారణం, ఏవైతే కొత్త కొత్త బ్రాండ్లు తీసుకొచ్చేసి మామూలుగా ప్రజలకు అలవాటు ఉన్న బ్రాండ్లు కనపడకుండా చేసేసి ఈ బ్రాండ్లు మాత్రమే అవైలబుల్గా ఉన్నాయని చెప్పేసి స్పెషల్ స్టాటస్ అని, త్రీ క్యాపిటల్స్ అని ఏదో సొంతంగా తయారు చేసుకున్న మందు ఉంది కదా, అది కూడా డబ్బులకు మాత్రమే అమ్మింది. కార్డ్స్ ఉండవు, ఫోన్పేలు ఉండవు, పేటిఎంలు ఉండవు, ఆన్లైన్ పేమెంట్స్ ఉండవు, క్యాష్ అండ్ క్యారీ, డబ్బు కొట్టు మద్యం పట్టు అనే పథకం ప్రకారం వైసీపీ అమ్మిన బాటిల వల్ల అనారోగ్య సమస్యలు గురై కిడ్నీలు ఫెయిల్ అయ్యి లేదా ఇతర సమస్యలు గురై హాస్పిటల్లో ఉన్న వాళ్ళు మీకు చాలామంది కనపడతారు. అంటే చాలా చోట్ల ప్రభుత్వ హాస్పిటల్లో కనపడవచ్చు. ఆ ఏలూరు అనేది ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది అక్కడ నుంచి ప్రజలు వాపోతూ బయటకు వస్తున్నారు కాబట్టి, మీడియా ముందుకు వస్తున్నారు, చెప్తున్నారు కాబట్టి, డాక్టర్లు కూడా వాటి నిజాలు విషయాలు బయట చెప్తున్నారు కాబట్టి ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్ అని పచ్చికం చెప్తున్నాను అక్కడ నేను. సో ఈ పెద్ద ఎత్తున మద్యాన్ని అయితే పట్టుకున్నారు. ఇదంతా గోవా బ్రాండ్స్ అంట. అంటే ఇప్పుడైనా ఎలక్షన్ టైంలోనన్నా మాకు ఇంకా జై బ్రాండ్స్ అయినా కొత్త బ్రాండ్స్ ఇవ్వరా అని చెప్పేసి ప్రజలు అడుగుతారని ఏమో మరి కొత్త కొత్త బ్రాండ్ తీసుకొస్తున్నారంట. సో గోవా నుంచి వచ్చినటువంటి బ్రాండ్ తోటి అంటే చీపుగా దొరికిద్దని తీసుకొస్తున్నారు. మరి ఒక్కసారిగా అంత మన జై బ్రాండ్స్ తయారు చేయలేము, ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ టైంలో ఏంటంటే డిమాండ్ పెరిగిద్ది, అన్ని చోట్లగా పంచాలి కదా పార్టీగా. సో అంత ఒక్కసారిగా తయారు చేయలేం కాబట్టి వేరే బ్రాండ్స్ కూడా తీసుకొచ్చి అమ్ముదాం అనుకున్నారేమో. అందుకనే గోవా నుంచి తీసుకొచ్చిన బ్రాండ్స్ని ప్రజల చేతుల్లో పెట్టి వాళ్ళ ఆరోగ్యాన్ని చిత్రం చేసి ఖచ్చితంగా గెలవాలని వైసీపీ ప్రయత్నం చేస్తుందని విపక్షాలు అయితే ఆరోపిస్తూ ఉన్నాయి. మరి చూడాలి, ఏది ఏమైనా ఇన్ని ఎన్ని చేసినా సరే పవన్ కళ్యాణ్ మాత్రం భారీ మెజార్టీతో గెలుస్తాడని మాత్రం అక్కడ వర్మ చాలా కరాఖండిగా చెప్తున్నారు.